అయిన హీరో తర్వాత మారడము, లేకపోతే ముందు మంచి హీరో తర్వాత తాగుబోతు అయితే మళ్ళీ హీరోయిన్ వచ్చి రక్షించడము, కాపాడటము, లేదా కుటుంబం కోసం మనిషి మారడము.
అవును.
అంటే తాగుడుని ఒక వ్యసనంగా దానివల్ల తను, తన జీవితము, తన కుటుంబము, తన స్నేహితులు అందరూ నాశనం అవుతారని చెబుతూ దాని నుంచి బయటకు వచ్చాక బాగుపడతారు అనే సినిమాలు ఉండే గతంలో.
అవును.
ఇప్పుడు వస్తున్న సినిమాలన్నీ ఏంటి? కాలక్షేపం కావాలంటే తాగాలి, ఏడవడానికి తాగాలి, నవ్వడానికి తాగాలి, ఖాళీగా ఉన్నా తాగాలి, ఖాళీ లేకపోయినా తాగాలి, బిజీగా ఉన్నా తాగాలి, ఖాళీగా ఉన్నా తాగాలి.
అవును. హ్మ్. అవును.
ఇట్లాగా తాగడం అనేటటువంటిది జీవితంలో భాగం. భోజనం చేసినా చేయకపోయినా పర్లేదు, కానీ తాగడం మాత్రం మంచిదన్నటువంటి కోణంలో ఆ కామెడీ బిట్లు జబర్దస్తుల దగ్గర నుంచి ప్రతి సినిమాలో ఈ తాగుడు అనేదాన్ని ఒక జనరలైజ్ చేసి పడేస్తున్నారు.
ఒక దినచర్యగా మార్చేసారు.
అంతే. అది తాగడం చేత కానీ ఇప్పుడు నాకు బాగా గుర్తు అనమాట, నాకు ఇప్పటికీ నవ్వు వస్తూ ఉంటుంది ఒక్కోసారి తలుచుకుంటే. ఇదివరకు మాకు ఈ సిటీ కేబుల్లో ఉన్నప్పుడు అది రోజుకి పదిహేను ఇరవై ప్రోగ్రాములు కవర్ చేసేవాళ్ళం కదా వెళ్ళి. అలా కవర్ చేసేటప్పుడు కొన్ని కొన్ని పార్టీలు మొదట్లో దాన్ని ఏమంటారంటే wet party, non wet party అనేవాళ్ళు అనమాట. నాకు మొదట్లో అర్థమయ్యేది కాదు, మీరు వెట్టా నాన్ వెట్టా అనేవాళ్ళు.
హుహు. ఓకే. హుహు.
నేను నాన్ వెజ్ ఏమో అనుకుని, అంటే ఒక పోలీస్ అధికారి గారు అప్పుడు మీరు వెట్టా నాన్ వెట్టా అంటే నేనేమన్నానంటే నా వెజ్ అనండి అన్న.
వెజ్జా? నాన్ వెజ్జా? హ్మ్.
అంటే ఆయనకి నేను వెట్ అన్నట్టు వినపడింది అనమాట.
హ్మ్. అబ్బో!
అందుకని చెప్పేసి ఏ బ్రాండ్ అన్నాడు.
హ్మ్.
అప్పుడు పక్కన ఉన్న నా కొలీగ్ అన్నాడు అనమాట, ఆయన అంది వెట్టు కాదు వెజ్ కాదు వెట్టు, నువ్వేమో వెజ్ అంటున్నావు, ఆయన ఏమో వెట్ అంటున్నారు, నాన్ వెట్ అంటే ఇది, వెట్ అంటే ఇది అన్నటువంటి.
హ్మ్. వెట్టు. హ్మ్. అది.
అంటే అట్లాగా ఆ రోజుల్లో అదొక పెద్ద ఇది అనమాట అడగటం.
అవును.
రెండవది ఏదైనా ప్రెస్గా ఈ పార్టీ ఉండేది అప్పుడప్పుడు, రెగ్యులర్గా ఉండేది కాదు అప్పుడు.
అవును.
హైదరాబాద్లో అయితే రెగ్యులర్గా ఉండేది, విజయవాడలో జరిగేది వారానికో పదిహేను రోజులకో ఒకసారి కొంతమంది ఏదో కంపెనీలోళ్ళు అట్లాంటి వాళ్ళు ఈ పార్టీలు ఇచ్చేవాళ్ళు, ఐలాపురంలోనూ అట్లాగే.
హ్మ్. అవును.
అలా ఇచ్చిన చోట కాస్ట్లీ మద్యం అనేటటువంటిది ఉన్నప్పుడు అన్ని బ్యూరో చీఫ్లు అందరిని పిలిచినప్పుడు మనం కూడా వెళ్ళినప్పుడు ఈ దాదాపుగా తొంభై ఐదు శాతం మంది, అంటే ఒక ఇరవై మంది వెళ్ళామంటే పదహారు పదిహేడు మందిని ఈ తినేసి వస్తాం, కూల్ డ్రింకు లేకపోతే ఇది.
హ్మ్.
ఈ ముగ్గురు నలుగురికి సపరేట్గా ఒక కాస్త చీకటిగా ఉండేది ఒక ప్లేసు, అక్కడ లైట్ తీసేసి అక్కడ వేసేవాళ్ళు వీళ్ళకి టేబుల్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆనాడు జరిగేటటువంటి ఇది. తర్వాత ఇప్పుడు చూస్తే వీళ్ళందరూ ఇటు ఉంటున్నారు, ఇలా మందు తాగిన వాళ్ళు అక్కడికి వెళ్ళి నుంచోవాల్సి వస్తుంది, ఆ చీకట్లో కూర్చోవాల్సి వస్తుంది.
అదే. హ్మ్. అది. హ్మ్.
ఈ తాగడం అనేటటువంటిది చేతకానటువంటి వాళ్ళని కింద చూడటం అయిపోతుంది.
అవును.
ఇది ఇప్పుడు చివరికి రాజకీయ